Hi hello friends, welcome back to our channel Veni 231 vlogs. First of all అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా ఇంటి దగ్గరే కొంచెం దగ్గరలో అయితే కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. అక్కడికైతే వెళ్తూ ఉన్నాము ఇప్పుడైతే.
స్వామివారికి వచ్చిన వెంటనే కాళ్ళు కడిగాం. కాళ్ళు కడిగి స్వామివారికి సింహాసనం మీద కూర్చోబెట్టి దాహం తీరడానికి మధుప రూపం స్మరామి. సావధాన సుబంధు సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధానం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే శతేంజీవ శరదాం శతం. మాంగళ్యధారణముహూర్తస్తు ముహూర్తోస్తు. ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు, ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తస్తేతస్సముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవాన్ కీ, రామచంద్ర భగవాన్ కీ, సీతా మహాలక్ష్మీ
సో ఎస్ ఫ్రెండ్స్, మా వారు వచ్చేసి మమ్మల్ని వదిలిపెట్టి ఎన్ని రోజులు పోతున్నారు, 3 డేస్ క్యాంప్కి అయితే వెళ్తున్నారనమాట. మమ్మల్ని వదిలిపెట్టి. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి మార్నింగ్ కళ్యాణానికి వెళ్ళాము. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. అక్కడే భోజనాలు చేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా వారి లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. మొత్తం లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తాము. ఇప్పుడైతే మా పాప ఇప్పుడే పడుకొని లేసింది, ఇప్పుడే పడుకొని లేసింది. మా వారైతే ఇప్పుడు క్యాంప్కి అయితే వెళ్తా ఉన్నారు నైట్.
సింకు ఆడు సింకు దగ్గర పెట్టుకోమా.
మళ్ళీ 3 డేస్ తర్వాత వస్తారనమాట.
బిస్కెట్ తిను పాపా, బిస్కెట్ బాగుంది చూడు, బిస్కెట్ కొంచెం బాగుంది చూడమా.
పండగ రోజే క్యాంప్కి వెళ్తురు. మమ్మల్ని వదిలేసి వెళ్తున్నాను, కొంచెం కూడా బాధ లేదు నాకు. నాకైతే చాలా బాధ ఉంది. ఎక్కువ వెళ్ళారనమాట, ఎక్కువ మాతోనే ఉంటారు. మేమైతే ఉండలేకపోతున్నాం, అంతేనా? మేము అస్సలు ఉండలేము మా వారు లేకుండా, చాలా కష్టం మాకు.
నీ అమ్మ
డే అయితే అస్సలు గడవదు. ఎలా ఉంటామో ఏమో 3 డేస్ అయితే. మళ్ళీ 3 డేస్ తర్వాత మా వారిని చూస్తాం.
కదా మిషిత, మా పాప అయితే ఫుల్ బాధపడుతుంది. నిన్న పోవాలని అయితే మంచిగా ప్లాన్ చేసింది, నేను నాన్నతో పాటు వెళ్తానని. అక్కడ దొంగలు ఉంటారని చెప్పాము కదమ్మా. దొంగలు ఉంటారు, పిల్లలని ఎత్తుకపోతారు, అందుకే వాళ్ళ డాడీతో పాటు వెళ్తలేదు మా పాప, జాగ్రత్త పడి కదా మిషిత కదా. అమ్మో, దొంగలు ఎత్తుకుపోతే కష్టం. చిన్న, నీకేమైనా కొంచెమన్నా బాధ ఉందా మమ్మల్ని వదిలిపెట్టి పోతున్నానని?
ఒరే ఆగవే బాబు, నాకు ఈ లొకేషన్ ఒకటి సెట్ అవుతలేదు, ఎప్పుడు రావట్లేదు. ఫోన్ సతాయిస్తుంది. వాడు మెసేజ్ చేస్తున్నా.